విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల విజయవాడ మహాపట్నంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన మొదటి మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి 6వ తేదీ ఉదయం 10 గంటలకు విజయవాడ మహాపట్టణంలో గల కందుకూరి కళ్యాణ మండపం జింకానా గ్రౌండ్స్ నందు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికి అనేక మంది పాల్గొని దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, స్వస్థతలు పొందుకున్నారు, గర్భఫలాలు పొందుకున్నారు, దెయ్యపు చీకటి శక్తుల నుంచి విడుదల పొందుకున్నారు. మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, ఆశీర్వదించబడండి. ఫిబ్రవరి 6 ఉదయం 10 గంటలకు విజయవాడ జింకన గ్రౌండ్స్ కందుకూరి కళ్యాణ మండపం. ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం 10 గంటలకు ఖమ్మం పట్టణంలో గల కృష్ణా ఫంక్షన్ హాల్లో నూతన బస్టాండ్ సమీపాన బైపాస్ రోడ్ నందు రెస్టిన్ హోటల్ ప్రక్కన ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల ఉదయం 10 గంటలకు రెండవ మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి 13వ తేదీ ఈ ఆరాధన ఉదయం 10 గంటలకు ప్రారంభమవుద్ది. ఇప్పటికి అనేక మంది ప్రజలు పాల్గొని మేలు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు, ఆశ్చర్యమైన కార్యాలు, గర్భఫలాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి. ఫిబ్రవరి 13వ తేదీ ఉదయం 10 గంటలకు కృష్ణ ఫంక్షన్ హాల్.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచారా? ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. ప్రతి ఉదయం మనము లేవగానే ప్రార్థించి మరి ఆ దినమును మనం ప్రారంభించినప్పుడు ఆ దినమంతా కూడా దేవుని యొక్క ప్రశస్తమైన సన్నిధి మనతో నడుస్తూ ఉంటుంది.
మనకు ఆయన యొక్క క్షేమం మన చుట్టూ ఉంటూ ఉంటుంది. అందుకే క్రమం తప్పకుండా మనమందరం కూడా ప్రార్థించవలసిన వారమైన దేవుని బిడ్డ, మరి ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా. ఆయన ఈరోజు మనకు శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేనే తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాలం ప్రభు మనకి ఇస్తున్నారు నాన్న. దేవుడు ఎంత శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నారంటే ఆయన అంటున్నారు, ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకుని వాడను నేనే, నీ తల వెంట్రుకలు నెరయు వరకు నెత్తుకొనువాడను నేనే అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మనల్ని మన తల్లిదండ్రులు ఎప్పుడు ఎత్తుకుంటారంటే, మరి మనం చాలా చిన్నవారిగా ఉన్నప్పుడు మన తల్లి కానీ తండ్రి కానీ మనల్ని ఎత్తుకుని మోస్తూ ఉంటారు కదా. కానీ మనం పెద్దవారైన తర్వాత మనల్ని ఎవరు మోయలేరు. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం దేవాది దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఆయన ఏమంటున్నారంటే, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు నాన్న. ఎంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. ఎత్తుకోవటం అంటే మనల్ని మోయటం, మన భారాన్ని మోయటం. ప్రియ దేవుని పిల్లలారా, మన తల్లిదండ్రులు కానీ, మన బంధువులు కానీ, అలాగే మన రక్త సంబంధికులు కానీ, వారు కొద్ది కాలం మాత్రమే మనల్ని మోస్తారు. తర్వాత వారు మనల్ని మోయలేరు కదా. కానీ మన దేవుడు అంటున్నారు, నిన్ను ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటాను బిడ్డ అనే ప్రభు అంటున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మరి మీ జీవితంలో తల్లిదండ్రులు లేరని, నా భారాన్ని ఎవరు మోస్తారని, ఒకవేళ మీకు పిల్లలు లేరని మా భారాన్ని ఎవరు మోస్తారు అని బాధపడుతున్నారా? నాకెవరూ లేరండి, మరి నా భారం ఎవరు మోస్తారు, నేను ఒంటరిని కదా అని ఒకవేళ వేదన చెందుతున్నారా, దిగులు చెందుతున్నారా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, బిడ్డ, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుంటాను. ఆయన అంటున్నారు, మరి ఎత్తుకోవడం అంటే నేను మోస్తాను అని ప్రభు సెలవిస్తున్నారు. అవునండి, అదే కదా ఇశ్రాయేలు ప్రజల గురించి ప్రభు అంటారు, నేను వారిని నా రెక్కల మీద నేను మోస్తానని ప్రభు అంటారు. నిజమండి, ఆయన 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను ఆ అరణ్యంలో ఆయన మోస్తూ వచ్చారు.
ప్రియ పిల్లలారా, వారికి ఏం కావలసిన ఆయా సమయాలకు ఆయా పరిస్థితుల్లో వారికి ఏం కావలసిన అన్నీ కూడా దేవుడే చూశారు కదా. మోయడం అంటే నీ ప్రతి భారాన్ని ఆయన మోస్తానంటున్నాడు. ప్రియ పిల్లలారా, ఇజ్రాయేలుల యొక్క ప్రతి భారాన్ని దేవాది దేవుడే మోస్తూ వచ్చారు. 40 సంవత్సరాలు ఆయన రెక్కల పైన ఆయన మోస్తూ వచ్చారు. మరి దేవుని బిడ్డ, వారిని 40 సంవత్సరాలే మోసారు. కానీ ప్రభు నిన్ను అంటున్నారు, నీ జీవితాంతం బిడ్డ నిన్ను నేను మోస్తానంటున్నాడు. ఎంత గొప్ప దేవుడో కదా. అయినా నిన్ను జీవితాంతం మోస్తానంటున్నారు. ప్రియ పిల్లలారా, నీ యొక్క కుటుంబ భారమే కావచ్చు, నీ వ్యక్తిగత భారమే కావచ్చు, నీ అప్పుల భారమే కావచ్చు, ఏదైనా సరే నా మీద వేయి నానా, నేను మోస్తాను అంటున్నాడు ప్రభు. నేను ఎత్తుకుంటాను, నీకేది భారమైనా అది నేను మోస్తానని ప్రభు అంటున్నారు. ఆయన అంటున్నారు, నువ్వు నాకు భారం కాదు అంటున్నారు. చూడండి, తల్లిదండ్రులు అంటారు, కొద్ది కాలం మోసిన తర్వాత అమ్మో నువ్వు మాకు భారం అయిపోయావు, నేను మోయలేను నిన్ను అని విడిచిపెడతారు కదా. కానీ నీ దేవుడు అలా అనుకోవట్లేదు. ఆయన ఏమంటున్నారంటే, బిడ్డ నేను ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటా, నేను నీ యొక్క తల వెంట్రుకలు నెరిచే వరకు నిన్ను ఎత్తుకుంటా నేనని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఎంత గొప్ప తండ్రిని మనం కలిగి ఉన్నా నాన్న. మరి ఇంకెందుకు బాధ వేదన? నిన్ను మోసే దేవుడు, నిన్నెత్తుకునే దేవుడు, నిన్ను చంకబెట్టుకునే దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య నిన్నెప్పుడు కూడా కిందకు దించడు నాన్న. ఆయన నిన్నెత్తుకునే ఉంటాడు, ఆయన నిన్ను మోస్తూనే ఉంటాడు. ప్రియ పిల్లలారా, అందుకే మరి ఆయన మాట విని ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఆయనను మనం అనుసరించినప్పుడు ఆయన మనల్ని మోస్తాడు. ఆయన ఎందుకంటే ఆయన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించుకున్నాడు. మనమంటే యేసయ్యకు చాలా ఇష్టం. ఆయన ప్రేమతో నిన్ను నన్ను మనల్ని సంపాదించుకున్నాడు కదా. ప్రేమ కలిగిన దేవుడు కనుక నిన్ను నన్ను ఆయన ప్రేమించాడు కనుక ఆయన ఎప్పటికీ మనల్ని మోస్తూనే ఉంటాడు నాన్న. ప్రియ దేవుని బిడ్డ, ఎవరు నిన్ను మోసేవారు లేరని, ఎవరు నిన్ను పట్టించుకునేవారు లేరని, నాకు వారు లేరు వీరు లేరు అని నువ్వు బాధపడొద్దు, కృంగిపోవద్దు. ఇదిగో నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. బిడ్డ, నిన్ను ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటా నేనే అంటున్నాడు ప్రభు. నిన్ను ఎత్తుకునివాడు నేనే అని నీకు నాకు మనకెంత ధైర్యాన్ని ఇస్తున్నాడు. దేవాది దేవుడు సర్వశక్తిమంతుడు, మనల్ని ఎత్తుకుంటానంటున్నాడు.
ఆయన ఎత్తుకుంటే మనకేం కొదవ ఉంటుంది? ప్రియ బిడ్డలారా, ఆయన మన ప్రతి విషయాన్ని ఆయన మోస్తాడు కదా. అందుకే దిగులు పడొద్దు, కృంగిపోవద్దు, వేదనతో ఉండొద్దు. ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. ఈ వాగ్దానం మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకుంటే దేవుని యొక్క గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. అటువంటి గొప్ప కృప దేవాది దేవుడు మరి మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, కృపామయుడా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రియ తండ్రి నాయన, ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీ వందనాలు, స్తోత్రములు నాయన. ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొనువాడును నేనే, నీ తల వెంట్రుకలు నెరియు వరకు నిన్నెత్తుకొనువాడను నేనే అని వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడవయ్యా. అయ్యా అవును తండ్రి, మా యొక్క తల్లిదండ్రులు అయితే మమ్మల్ని కొంతకాలమే ఎత్తుకుంటారు, కానీ అయ్యా నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా. అయ్యా ముదిమి వచ్చే వరకు మమ్మల్ని ఎత్తుకుంటానని వాగ్దానం ఇస్తున్న దేవుడు, గొప్ప దేవుడు అయ్యా. నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయనా. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారో అయ్యా, ఇదిగో ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడును గాక. ప్రియ తండ్రి నీకే స్తోత్రాలు. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితంలో నాయనా అయ్యా.